హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పొద్దున్నే అయితే పాపకి స్కూల్కి చపాతీ చేసి పంపించానండి ఇవాళ. ఇంకా అంటే అన్నం కూర అది లేటుగా వండుదాము అనేసి. రాము కూడా వచ్చున్నాడు, పైన ట్యాంక్ కడిగిస్తున్నాను. మనది లోతు మోటార్ అండి, అది వేసినప్పుడు మట్టితోటి స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నెలకొకసారి, 1.5 నెలలకు ఒకసారి అలా కడిగించాల్సి వస్తుంది. మట్టి చేరిపోతుంది. ఫిల్టర్ పెట్టించుకుంటే అంత మట్టి వెళ్దట. నెక్స్ట్ చూడాలి దాని గురించి. ఇవిగోండి మన తోటలోని మామిడి పళ్ళు చక్కగా పండే. కాకపోతే మనం కోసినప్పుడు కింద పడి అదురుతాయి కదా, ఆ అదిరిన ప్లేస్లో కొంచెం పాడవుతున్నాయి. ఇంకా గమనించుకుంటూ యూస్ చేస్తూ ఉన్నాము తినడానికి వాటిని. ఇంకా ఫ్రూట్ బౌల్ గురించి చాలా రోజుల కిందట అడుగున్నారు, ఎక్కడ తీసుకున్నారు చెప్పమని. అది నేను కొనింది కాదండి, రిటర్న్ గిఫ్ట్స్లో వచ్చిందనమాట. మా రిలేటివ్స్ ఒకరిది ఎంగేజ్మెంట్ చేసినప్పుడు రిటర్న్ గిఫ్ట్ కింద అది ఇచ్చారనమాట. చాలా వెయిట్ ఉంటుంది. ఇంకా నేను ఫ్రూట్ బౌల్ లాగా అక్కడ టేబుల్ మీద పెట్టేసుకున్నాను, అందులో పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి. ఇంకా అందుకే సరే వీడియోలో చెప్దాంలే అని చెప్పి ఈరోజు ఎందుకో గుర్తొచ్చింది అది చూడగానే. ఇంకా ఇక్కడ పూజ చేసుకుంటా ఉన్నాను. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కొన్ని చూస్తున్నాను అనమాట. ఈజీగా ఇప్పటి పిల్లలు ఎలా ఉన్నారంటే తొందరగా డెసిషన్ తీసేసుకుంటున్నారు. అది ఎంగేజ్ పిల్లలు కావచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు ఓపిక అనేది ఉండట్లేదండి దేని గురించి కూడా. వెంటనే సక్సెస్ వచ్చేయాలి అనుకుంటున్నారు. ఇంకా అవతల వాళ్ళని తొక్కేసైనా సరే, లేదంటే వాళ్ళకు వాళ్ళుగా పెద్ద పెద్ద డెసిషన్లు తీసేసుకుంటున్నారు. ఇక్కడ నేను ఒక ఆర్టికల్లో ఒక చిన్న కథలాగా ఒక చిన్న story చదివాను. ఆ చదువుతున్నంతసేపు ఇది మన ఇంట్లో ఉండేవే కదా ఇదంతా కూడా అనిపించింది. అదేంటంటే ఒక రైతు story లాగా అనమాట. ఆ రైతు అంటే నేను మా ఇంట్లో రైతు కుటుంబమే కదా మాది, నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసే పనులు ఇవన్నీ చూస్తున్నాను కదా, అది బాగా రిలేటెడ్గా నాకు అనిపించింది అనమాట. సరే ఈ వీడియోలో మీతో కూడా దాని గురించి షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఒక రైతు ఉన్నాడటండి, ఒక సుబ్బయ్యో వెంకయ్యో ఒక పేరు పెట్టుకుందాం మనం. ఆ రైతుకి 4 ఎకరాల పొలం ఉంది. శ్రమజీవి అనమాట. పొద్దున్నే కోడి కూత కుయ్యగానే నిద్ర లేచేసి ఇంకా తన కొట్టం దగ్గర పశువులను కట్టేసుకో ఉంటాడు కదా, అవి వాటిని తీసుకొని ఇంకా పొలం దగ్గరికి వెళ్ళి అరక కట్టి, అంటే నాగలు కట్టి పొద్దునుంచి చేను దున్ని, తర్వాత అక్కడే కాసేపు సేద తీరి, అంటే మళ్ళీ నడినెత్తికి సూర్యుడు వచ్చినప్పుడు కాసేపు సేద తీరి మళ్ళీ ఈవినింగ్ వరకు, సాయంత్రం వరకు మళ్ళీ దున్నుకొని ఇంటికి తీసుకొచ్చుకునేవాడు. అలా 2-3 రోజుల తర్వాత దున్నాక విత్తనాలు నాటుకున్నాడు. అంటే ఇది మన పొలం నాటాలి కదా, విత్తనాలు వేసుకున్నాడు అనమాట. ఇంక విత్తనం వేసిన దగ్గర నుంచి దాన్ని పసిబిడ్డలాగా చూసుకుంటూ అపురూపంగా చూసుకుంటూ వస్తున్నాడు. మొలకలు మొలిసాయి, చక్కగా చేను బాగా చేతికొచ్చింది. ఇంకా కలుపు తీశాడు, మందులు వేశాడు. ఇంకా పంట పొట్ట మీదకి వస్తుంది కదా, పాలు పోసింది అంటారు చూసారా, ఆ వచ్చే దశలో వాన పడలేదనమాట, వాటర్ అందలేదు, ముఖం చాటేసింది వాన. అప్పుడు పైరు నిలువున ఎండిపోయింది. ఏడాది సేద్యం, శ్రమ అన్నీ వ్యర్థమైపోయాయి. అప్పుడు విత్తనాల ఖర్చు కూడా రాలేదండి ఆ పంటకి. మళ్ళీ ఇంకొక పంట వచ్చింది, మళ్ళీ తొలకరి జల్లులు పడతాయి కదా, ఇంక అప్పుడు మళ్ళీ కాడి కట్టి ఇంకా నాగలు దున్ని వెంకయ్య అనే వ్యక్తి మళ్ళీ దున్నుకున్నాడు పొలం చేయడానికి. రేయింబవళ్ళు శ్రమించాడు. ఈసారి ఏమైంది, అతివృష్టి, పెద్ద వర్షాలు పడిపోయి విత్తనాల ఖర్చు వచ్చింది కాస్త, వర్షం పంట అంతా కొట్టుకుపోయి. ఇంకా మళ్ళీ మూడోసారి మళ్ళీ తలపాగా చుట్టాడు, నాగలు కట్టాడు. 2 ఏళ్ళు ఏమి రాకపోయినా సరే మళ్ళీ వదలలేదనమాట, మళ్ళీ అదే ఉత్సాహంతో పనిచేశాడు. వ్యవసాయం అంటే అంతే అండి. ఇది నేను స్వయంగా ఇది కథలాగా చెప్తున్నాను కానీ స్వయంగా మా ఇంట్లో అమ్మ, నాన్న, అత్తమ్మ, మామ వీళ్ళందరూ, మా బాబాయిలందరూ చేసేదనమాట ఇదంతా కూడా. ఈ తాతల దగ్గర నుంచి అందరిని చూస్తూ వస్తున్నా కానీ ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదనమాట, కాడిని వదిలిపెట్టలేదు. ఈ ప్రకృతి విపత్తులకు తోడు నాసిరకం విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నాణ్యత లేని ఎరువులు, వీటన్నింటిని అధిగమించి పంట పండిస్తే చివరికి గిట్టుబాటు ధర కూడా ఉండదనమాట. అలాని తను నిరాశపడి నిస్పృహకు లోనై బతికేది ఎలా అని వెంకయ్య ఒక్కటే కాదండి, ఆయన తోటి రైతులందరిది ఇదే తీరు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కట్టిన కాడిని దించే ప్రసక్తే లేదనమాట. నిరక్షరాస్యులైన వెంకయ్య లాంటి రైతులు అనుభవం మనకేం చెప్తుందండి? ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా నిరాశ దరిచేరనివ్వకుండా వృత్తికి న్యాయం చేయమని చెప్తుంది ఇక్కడ. ఏ రంగంలో అయినా సరే అండి, సమస్యలు సవాళ్ళు ఉంటాయి. అలా అని వెనకడుగు వేస్తే, ఆగిపోతే ముందుకెలా వెళ్తాం? పరీక్షల్లో ఒక సబ్జెక్టు పోయిందనో, ఉద్యోగం లేదనో, భార్య కాపురానికి రాలేదనో, భర్త విసుక్కున్నాడనో, అప్పులున్నాయనో, అమ్మ కోప్పడిందనో, నాన్న కొట్టాడనో అర్ధాంతరంగా తనువులు చాలిస్తున్న వాళ్ళు యువత ఒక్క క్షణం ఆగి ఆలోచించాలండి. కష్టాలను ఎదుర్కోవాలి, పారిపోకూడదు. రోజులు ఎల్లకాలం ఒకేలాగా ఉండవు కదా. మన పెద్దలు చెప్పినట్టు కృషితో నాస్తి దుర్భిక్షం అని అంటారు కదా.
కష్టపడి పని చేయాలి, దానికోసం ఎదురు చూడాలి, అంతేకాని వదిలిపెట్టి పారిపోకూడదండి. ఈ story అంతా ఎందుకు చెప్పానంటే, ఈ మధ్యకాలంలో అందరి మైండ్ సెట్ అండి, ఇప్పటి వాళ్ళే కాదు, ఈ జనరేషన్కి వస్తే ముందు వాళ్ళు కూడా ఎలా మారిపోయి ఉన్నారంటే, ఈజీగా వచ్చేయాలి ఏదైనా సరే, ఈజీగా పని అయిపోవాలి, ఓపిక ఉండట్లేదనమాట జనాలకి ఎవరికి కూడా. ఇప్పుడు మన చేతిలో స్కిప్ ఆప్షన్ ఉన్నట్టు స్కిప్ కొట్టుకుంటూ వెళ్ళిపోయినట్టు అయిపోవాలి జీవితం, అలా ఉంది. ఎప్పుడు కూడా అండి ఈజీగా వచ్చింది ఎక్కువ కాలం మన దగ్గర నిలవదు. మనం కష్టపడిన రూపాయే మనతో ఉంటుంది, మన బిడ్డలకి అది చెందుతుంది. కష్టపడకుండా ఈజీగా వచ్చేది ఎవ్వరికి ఎప్పుడు నిలవదనమాట. పిల్లలు కూడా ఎలా అంటే తొందరగా డెసిషన్లు తీసేసుకుంటున్నారు. ఒక చిన్న సమస్య వచ్చిందంటే ఇంక వాళ్ళు ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడట్లేదు. కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి ఈ మధ్య. అవన్నీ విన్నాక అసలు ఇంకా తల్లిదండ్రులు ఎంత తల్లడిల్లిపోతారు ఇంత ఈజీగా డెసిషన్లు తీసేసుకుంటే. ఇంకా సరే ఈ story చెప్పాలి అనుకున్నాను. ఈ రైతు story మాత్రం అండి నేను ఒక కథలాగా చెప్పానే కానీ నిజంగా నేను ఒక రైతు కుటుంబంలో పుట్టిన అమ్మాయిని కాబట్టి ఇవన్నీ నిజమేనండి అసలు. అంతెందుకు, నిన్న మొన్నటి దాకా మా వారు ఇక లాస్ట్ పంటలో విసుగులు ఇవన్నీ చూసి అసలు ఇంకొద్దు, ఇంక వేయకూడదు అది ఇది అన్నారనమాట. ఇప్పుడు మళ్ళీ వరి పొలం కంప్లీట్ చేశారు, నిన్నటి వరకు నాట్లు అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ తోట పని ప్రారంభిస్తున్నారు. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగుంది తోట, ఇంకా అది కూడా వేయాలి, పప్పు కూడా నాటాలనుకుంటున్నాము. ఇంక ఇది రెగ్యులర్గా ఉండేది అనమాట, ఆపడం అంటూ ఉండదు రైతులకి. ఇంకా ఆ story చూస్తుంటే అది నిజమే కదా అనిపించింది. ఇంక సరే మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా మీతో మాట్లాడుతూ వంట చేసేసానండి. చిన్నవి ఎండు చేపలుంటే వంకాయ మామిడికాయ వేసి పులుసు పెట్టాను ఆ రోజు. చాలా బాగుంటుందండి. మాకు నెల్లూరు వైపు సీ ఫుడ్ బాగా దొరుకుతుంది. రొయ్య పొట్లు, ఎండు చేప వీటితో కాంబినేషన్లో ఎక్కువ కర్రీస్ చేసుకుంటూ ఉంటాము, చాలా రుచిగా ఉంటాయి కూడా. ఇంక ఇక్కడైతే ఈరోజు pittu చేస్తున్నానండి. pittu ఎక్కువగా వర్షాకాలం వస్తే చేసేది అమ్మ అప్పుడు చిన్నప్పుడు. ఇక్కడైతే నేను ఇడ్లీ రవ్వతో చేస్తున్నాను, కానీ అమ్మ అప్పుడు ఎలా చేసేదంటే బియ్యం లో ఫ్లేమ్లో వేయించి తిరగలు తిప్పేది చేసి ఆ వచ్చిన పిండితోటే చేసేదనమాట. చాలా రుచిగా ఉండేదండి అది కూడా. అది ఎప్పుడు ముఖ్యంగా అయితే మెచ్యూర్ అవుతారు కదా ఆడపిల్లలకి, అప్పుడు ఆ రెస్ట్లో ఉన్న రోజులు ప్రతిరోజు పెడతారనమాట. మంచిగా నెయ్యి వేసి కొబ్బరి బెల్లం అన్నీ యాడ్ చేసి పెడతారు. చాలా బలం అని చెప్పి పెట్టేవాళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఇడ్లీ రవ్వతో పెట్టేస్తున్నాను నేను కూడా, ఈజీగా ఉంటుంది ఇది, పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇంకా చిన్న మంట మీద లో ఫ్లేమ్లో బాగా వేయించేసుకొని కాస్త చల్లారాక ఇట్లా తడి పొడిగా నీళ్ళు చల్లుకొని, అంటే మనం ముద్ద కడితే ముద్ద వచ్చేలాగా అలా చేసేసుకొని దాన్ని స్టీమ్ చేసుకోవాలండి. స్టీమ్ చేసుకునే దానికి కూడా కాస్త ఎక్కువ వాటరే పోయాలి. బాగా ఎక్కువసేపు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు చిన్న మంట మీదే ఉడికించాలన్నమాట. ఒక బట్టను తడిపేసి ఆ పాత్ర మీద వేసేసి ఇంక ఈ కలుపుకుని పిండిని పెట్టేయాలి. పిండిలో కాస్త సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అంటే మనం తర్వాత బెల్లం వేస్తాం కదా, ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తే కాస్త రుచి బాగుంటుంది అనమాట. ఇంక ఇది లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇక్కడైతే దీనికి ఒక 2 బెల్లం గడ్డలు, ఒక 2 ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఒక 1.5 వేసానండి ఎండు కొబ్బరి. తురుముకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉంటే కూడా బాగుంటుంది, కానీ ఇంకా అప్పటికప్పుడు నిల్వ ఉండాలంటే ఉండదన్నమాట. అందుకని ఎండు కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కూడా అందుబాటులో లేదు ఆ రోజు. కానీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. బలం అని చెప్పి నడుముల్లో బలం అనేవాళ్ళు. దీంట్లో బాగా నెయ్యి పోసి పెట్టేవాళ్ళు అనమాట అప్పుడు ఆడపిల్లలకి. అలాగే నువ్వులు తిమ్మిరి కూడా కొట్టి పెట్టేవాళ్ళు. నువ్వులు, బెల్లం, ఎండు కొబ్బరి ఇవన్నీ దంచి దాన్ని కూడా పెట్టేవాళ్ళు బలం అని చెప్పి. ఇక్కడ మంచిగా ఉడికిందండి. చక్కగా దీన్ని ఉండలు లేకుండా మెదిపేసుకుంటున్నాను ఇక్కడ. ఈ బెల్లం కలిపాక కూడా బెల్లం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదా, ఇంకొకసారి బెల్లం వరకే ఆ పిండిలో కలిపి జస్ట్ ఒక 5 minutes 10 minutes అలా పెట్టేస్తే చక్కగా బెల్లం కరిగిపోయి మొత్తం ఇంకా మనకి గడ్డలు గడ్డలుగా లేకుండా మంచిగా కలిసిపోద్ది అనమాట. ఇంకా అలా ఒక 5 minutes మళ్ళీ స్టీమ్ చేస్తే చక్కగా కలిసిపోద్దండి. చాలా బాగుంటుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు తినాలి అనిపించినప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే రాగి పిండితో కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, రాగి పిండి పెసరపప్పు కాంబినేషన్లో. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తానండి. అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా చాలా మంచిది కూడా హెల్త్కి మనకి. ఇంకా ఇది వచ్చేసి యాలక్కాయలు పొడి దంచి వేసాను. ఇంకెండు కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవటమే. పచ్చి కొబ్బరి అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే ఎండు కొబ్బరి యాలక్కాయలు వేసేసి మంచిగా నెయ్యి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట రుచిగా. ఇది మన ఇంట్లో కాచిన నెయ్యి అండి. ఇంట్లో నేను కాచి పెట్టుకుంటాను కదా. ఫస్ట్ అయితే ఇందులో కలిపి మళ్ళీ కొంచెమే వేసాను, మళ్ళీ తినేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి కాస్త యాడ్ చేశాను అనమాట ఇక్కడ. ఇక సింధుకు చాలా ఇష్టం ఈ pittu. ఇంకా సింధు పిల్లలు కూడా తింటారని చెప్పి వాళ్ళకి కూడా సపరేట్గా బాగా ప్యాక్ చేశాను అనమాట. ఇట్లా బాగుంటుందండి చక్కగా. ఇంకా నెయ్యి మళ్ళీ ఇంకాస్త యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.